ఓం శ్రీ మాత్రే నమః. మరొక 72 గంటల్లో వృషభ రాశి వారికి అదృష్టం దూసుకు వస్తుంది. మీరు కలలో కూడా ఊహించని అద్భుతమైన మార్పులు చూస్తారు. జూలై నెల 26, 27, 28 తేదీల్లో జరగబోయే ముఖ్యమైన మార్పులు. మరొక 72 గంటల్లో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, జూలై నెల 26, 27, 27 తేదీల్లో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం అయితే మునుపెన్నడు కూడా చూడని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు పడి ఉన్నారో అటువంటి కష్టాలన్నింటి నుండి కూడా ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే కనిపిస్తుంది. అంతేకాదు, మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయ అవకాశాలు అయితే మీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్తతో వహించినట్లయితే కనుక మీ జీవితంలో ఈ సమయంలో తిరుగనేదే కనిపించడం లేదు. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఈ సమయంలో అధికంగానే కనిపిస్తూ ఉంది. అంతేకాదండి, ఈ వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో చూస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు కూడా పాటించాల్సి ఉంటుంది. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలుగా చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు చాలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తారు. వీరికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించుట, అనేటటువంటి అభిరుచి కూడా వీరైతే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి జూలై నెల వీరి జీవితంలో చూడలేనటువంటి చక్కటి మార్పులు అయితే వీరి సమయంలో చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. మీరు కోరుకునే జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం అత్యంత అనుకూలమైన సమయము. మీ 11వ ఇంటికి అధిపతి అయిన గురువు మీ యొక్క రెండవ అంటే ధన ఇంట్లో ఉండడం చేత ఒక అద్భుతమైన యోగం మీకు ఏర్పడుతుంది. ఇది మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ను గణనీయంగా పెంచుతుంది. కుటుంబం ద్వారానో లేదా వారసత్వంగానో ఆకస్మిక ధనలాభం కలిగే సూచనలు కూడా ఉన్నాయండి. బహుళ ఆదాయ మార్గాలు కూడా మీకు ఏర్పడతాయి. మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు చాలా మంచి చక్కటి లాభాలని అందిస్తాయి. జూలై నెల 26 తర్వాత నుండి కూడా మీ రాశి అధిపతి అయిన శుక్రుడు కూడా ధనస్థానంలోకి ప్రవేశించడం వలన ఆర్థిక పరిస్థితి మరింత మెరుగవుతుంది. మీరు మంచి సమయాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తు కోసం పొదుపు లేదా దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం కూడా చాలా శ్రేయస్కరం. కుటుంబ జీవితంలో ఈ సమయంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఎదుర్కోవచ్చు. మీ నాలుగు ఇంట్లో కేతువు సంచారం వలన ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన ఒంటరితనం, మానసిక అశాంతి కూడా మీలో కలగవచ్చు. తల్లిగారితో సంబంధాల్లోనూ లేదా ఆమె యొక్క ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్త అవసరమండి. ఈ సమయం మొదటి అర్ధ భాగంలోనే కుజుడు ప్రభావం కారణంగా గృహంలో చిన్న చిన్న వాదనలు, అభిప్రాయ భేదాలు కూడా రావచ్చు. ఆరోగ్యం విషయంలో ఈ సమయంలో సాధారణంగా ఉంటుంది. పెద్ద అనారోగ్య సమస్యలు ఏమీ కూడా మీకు కనిపించడం లేదు. అయితే నాలుగో ఇంట్లో కేతు ఉండడం చేత మానసిక ఒత్తిడి, ఆందోళన వంటివి ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీ యొక్క జీర్ణ వ్యవస్థ పైన ప్రభావం అనేది చూపించవచ్చు. జూలై 26 తర్వాత శుక్రుడు రెండవ ఇంట్లోకి మారడం వలన గొంతు నొప్పి, కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు అయితే రావచ్చు. పని ఒత్తిడి తగ్గించుకుని సరైన విశ్రాంతి తీసుకున్నట్లయితే ఆరోగ్యంగా మీరు చాలా ఉత్సాహంగా ఉంటారు. వ్యాపారస్తులకి సమయం లాభాల పంట పండించే సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చని చెప్పడంలో సందేహం లేదండి. శని మరియు గురువుల యొక్క అత్యంత అనుకూలమైన స్థానాల కారణంగా వ్యాపారంలో స్థిరమైన వృద్ధి మీకు కనిపిస్తుంది. కొత్త ఒప్పందాలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కూడా చేతికి అంది వస్తాయి. ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు చేసేవారికి, ఇనుము, నూనెలు లేదా భూ సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కూడా ఈ సమయం చాలా మంచి సమయంగా చెప్పాలి. భాగస్వామ్య వ్యాపారాలతో లాభాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ భాగస్వామ్యులతో స్పష్టమైన కమ్యూనికేషన్ మరియు పారదర్శకత కూడా ఈ సమయంలో చాలా అవసరమని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా, ఇక వీరి గుణగణాలు కూడా తెలుసుకుందాం. సాధారణంగా వృషభ రాశిలో జన్మించిన వారు సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దాని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే వీరు సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారుగా ఉంటారు. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి ఆసక్తి అధికంగా ఉంటుంది.
వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. వీరికి మధ్య వయసు నుండి కూడా చాలా జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా వీరికి జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే వీరికి దక్కుతుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలవారుగా ఉంటారు. వీరు ఏదైతే చేయాలని కోరుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని వీరు ఆస్వాదిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనిదే విడిచిపెట్టరు. తమ భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కూడా వీరు కోరుకుంటుంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ రాశివారు మన స్నేహితుల్లో కానీ కుటుంబ సభ్యుల్లో కానీ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.